అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ ఒక మాట. నేను ఇది వరకు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. నీ ప్రేమకై స్టోరీని ఫస్ట్ రైటర్ గారు ఆవిడ ఒప్పుకునేసరికి నేను ఆవిడ మనస్ఫూర్తిగా ఒప్పుకుని మనకి పెట్టుకోమని పర్మిషన్ ఇచ్చారు. కానీ కొన్ని ఎపిసోడ్స్ పెట్టిన తర్వాత ఆవిడ నేను పర్మిషన్ ఇవ్వను అని అన్నారు. ఆవిడ ముందు ఒప్పుకొని మళ్ళీ ఆవిడే ఇవ్వను అని అన్నారు. అలాంటప్పుడు నేను స్టోరీని ఎలా కంటిన్యూ చేయాలో మీరే చెప్పండి. ఆ స్టోరీ గురించే అడుగుతున్నారు. నేను ఎందుకు స్టోరీ పెట్టకుండా ఉంటాను? స్టోరీ కావాలని ఎవరైతే మధ్యలో ఆపలేరు కదా. మరి ఆ రైటర్ ముందొక మాట తర్వాత ఒక మాట మాట్లాడబట్టే నేను ఆ స్టోరీని అలా ఆపేయాల్సి వచ్చింది. నేను అప్పటికి చాలా రిక్వెస్ట్ చేశాను, ఆ స్టోరీని ఈ ఒక్క స్టోరీకైనా పర్మిషన్ ఇచ్చారు కదా, అది కంటిన్యూ చేస్తానని. అయినా ఆవిడ ఒప్పుకోలేదు. అలాంటప్పుడు నేను ఇంకా ఎలా పెట్టగలను మీరే చెప్పండి. ఆ స్టోరీ ఎఫెక్ట్ని నేను తర్వాత ఏడడుగుల పయనం పెట్టాను, దానిపైన చూపించారు. ఇప్పుడు ఈ మనసైన ప్రియుడ స్టోరీ మీద కూడా చూపిస్తున్నారు. మీరు ఇలా ఆ ఎఫెక్ట్ ఈ స్టోరీస్ మీద పడేసి వ్యూస్ తక్కువ వచ్చేలా చేస్తుంటే నాకు స్టోరీస్ పెట్టాలన్న ఇంట్రెస్ట్ ఎలా వస్తుంది? వేరే రైటర్స్ మంచి మంచి స్టోరీస్ని మనకి ఎలా అందిస్తారో మీరే చెప్పండి. కాబట్టి ఆ స్టోరీ ఇక మన ఛానల్లో పెట్టడం కుదరదు. మళ్ళీ ఇంకొకసారి నీ ప్రేమకే స్టోరీని పెట్టండి అని అడగకండి దయచేసి. మరి మన కథలోకి వెళ్ళిపోదామా? మనసైన ప్రియుడా 5వ భాగం. రచయిత తనూష రెడ్డి గారు. గుర్రుగా హరిచంద్ర గారు చూస్తుంటే ఎదురుగా ఉన్న పీసీల నుండి స్టాక్స్ చూస్తూ I need 4 lakhs, మీ డబ్బుతో షేర్స్ కొన్నాను, ఈవినింగ్ సెల్ చేసి నా అకౌంట్లోకి ప్రాఫిట్ మాత్రమే వేయించండి అని దేవ్ పైకి లేస్తే, ఆగుదేవ్, ఈ ఆఫీస్ నీదే, మాకున్నది ఒకగానొక వారసుడు నువ్వే కదరా, అడిగి తీసుకోవాల్సిన అవసరం లేదని హరిచంద్ర గారు అంటారు. చూడండి తాతయ్య, నన్ను ఈ సీట్లో కూర్చోబెట్టాలన్నది మీ ఆలోచన, but I don't want it. నాకు కావాల్సిన మనీ నేనే సంపాదించుకోగలను, అందుకే ఇది 3 లోపు అమ్మేయమని మీ మేనేజర్కు చెప్పండి అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దేవ్. వెళ్ళిపోతున్న మనవణ్ణి బాధగా చూస్తూ ఉండిపోతారు హరిచంద్ర గారు. దేవ్ ఆఫీస్ నుంచి ఒక షాపింగ్ కాంప్లెక్స్కి వెళ్తే మైథిలి దేవ్ అని గట్టిగా అరుస్తూ వచ్చి హత్తుకుని నువ్వేంటి ఇక్కడ అని అడుగుతుంది. ఆమె భుజాలు పట్టుకుని దూరం జరిపి సేమ్ క్వశ్చన్, నువ్వేంటి ఇక్కడ అని అడుగుతాడు దేవ్. షాపింగ్ మరి నువ్వు అని అడుగుతుంది మైథిలి. మైథిలి వెనుకున్న అతన్ని చూస్తూ ఎంజాయ్ your shopping అని దేవ్ వెళ్ళిపోతే అతను మైథిలి how is he అని అడుగుతాడు. దేవ్ my boy friend, నువ్వు వెళ్ళిపో అని అతన్ని పంపించి దేవ్ దగ్గరికి వెళ్తుంది మైథిలి. తన షర్ట్స్ చూస్తున్న దేవ్కు మైథిలి దేవ్ నాకు సెలెక్ట్ చేయవా ప్లీజ్ అని అంటుంది. నువ్వే చేసుకో మైథిలి, ఇలాంటివి నాకు అసలు నచ్చవని అతను వెళ్ళిపోతుంటే ఒక బొమ్మకు ఉన్న డార్క్ బ్లూ శారీకి అన్షిక గుర్తొస్తుంది దేవ్కి. వదలని జిడ్డులా మైథిలి కూడా వెనకాలే వెళ్తుంటే ఆ చీరను ప్యాక్ చేయమని చెప్పిన దేవ్ నచ్చిన డ్రెస్సెస్ను ఓ నాలుగు సెలెక్ట్ చేస్తాడు దేవ్. అన్నీ మోడర్న్ టైప్ మ్యాక్సీ డ్రెస్సెస్ తన కోసమే అనుకుని మురిసిపోతున్న మైథిలి, నీ సెలక్షన్ సూపర్ దేవ్ అని తీసుకోబోతే నీకని చెప్పానా అని అంటాడు దేవ్. మరి ఇంకెవరికి, అంశు కోసం అని ఒక్క మాటగా చెప్పేసి బిల్ కౌంటర్లో కార్డిస్తాడు దేవ్. దేవ్ ప్రేమ లేదని అంటూనే దానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నావేంటి, లో క్లాస్ దానికోసం అంత కాస్ట్లీ క్లాత్స్ అవసరమా అని అడిగింది మైథిలి. చూడు మైథిలి, తను నీలా అసలు కాదు. ఇంకోసారి అది ఇది అని తక్కువ చేసి మాట్లాడితే అసలు బేర్ చేయను Mythili, stay in your limits అని సేల్స్ గర్ల్ ఇచ్చిన పేపర్ బ్యాగ్స్ తీసుకొని వెళ్ళిపోతాడు దేవ్. సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ విల్లాకొచ్చిన దేవ్కు గార్డెన్లో పూల మొక్కల మధ్య తను కూడా ఒక రోజా పువ్వులా కనిపిస్తే దేవ్ మనసులో తెలియని చిన్న పులకింత. బ్యాగ్స్ కమలమ్మకి ఇచ్చి అంశు గదిలో పెట్టమని చెప్పి గార్డెన్ వైపే నడుస్తాడు దేవ్. చుట్టూ ఎవరూ లేకపోవడంతో ఆమె నడుమును చుట్టుకుని చెవిలో గుసగుసగా లుకింగ్ హాట్ అని అంటాడు దేవ్. దేవ్ పట్టుకు ఉలిక్కి పడిన అన్షిక భయంతో అరిచి దేవ్ను వెనక్కి నెట్టి తను కూడా బ్యాలెన్స్ తప్పి దేవ్ మీద పడిపోతుంది. దేవ్ కోపంగా చూస్తుంటే సారీ, సడన్ గా వచ్చి హగ్ చేసుకునేసరికి భయమేసిందని ఇన్నోసెంట్ గా అంటుంది అన్షిక. తన మీదున్న అన్షిక నడుము రెండు వైపులా రెండు చేతులతో గట్టిగా నొక్కి అన్షిక కళ్ళల్లో నీళ్లు రప్పిస్తాడు దేవ్. ఆమెను కిందకేసి పైన చేరిన దేవ్ అన్షిక మొహం మీద పడిన ముంగుర్లని చేత్తో చెవి వెనక్కి సర్ది, ఏమున్నావే పిల్ల, జున్ను ముక్కలా మెత్తమెత్తగా అమాంతం కొరుక్కు తినేలా అని దేవ్ ఇంటెన్స్డ్గా చూస్తూ అంటాడు. దేవ్ చూపులకి పైకి లే దేవ్, బరువుగా ఉన్నావని అన్షిక బేలగా అంటే కాసేపు కూడా మోయలేకున్నావు, పెళ్లి చేసుకుని రోజు నైట్స్ ఎలా మోస్తావు బేబీ అని అల్లరిగా నవ్వుతూ అంటాడు దేవ్. అప్పుడు వేరు ఇప్పుడు వేరు అని అన్షిక అంటే నీ మొహం కనీసం ముద్దు పెట్టడం కూడా రాదు, నీకెందుకే పెళ్లి, ఏం చేసుకుంటావు పెళ్లి చేసుకోనని పైకి లేచి ఆమెకు చేయందిస్తాడు దేవ్. అతని చేతిని పట్టుకుని పైకి లేచిన అన్షిక నీలా నేను ఎక్స్పీరియన్స్ అనుకున్నావా అని అంటుంది. అయితే దా, నిన్ను కూడా ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ చేస్తానని దేవ్ చెయ్యి పట్టుకుని లాగితే దేవ్ వదులు అని విడిపించుకొని ఇంట్లోకి పరిగెడుతుంది అన్షిక. దేవ్ కుందేలు పిల్లలా వెళ్తున్న అన్షికని చూస్తూ నడుముకు చేతులుంచుకొని గట్టిగా నవ్వేస్తాడు దేవ్. గాడ్ మ్యాడ్ పిల్ల, ఎప్పుడూ నాకు ఓకే చెప్పాలి, ఎప్పుడు నా కోరిక తీర్చాలని నిట్టూరుస్తూ తాను కూడా లోపలికి వెళ్తాడు దేవ్. అన్షిక తన బెడ్రూమ్కి వెళ్తే బెడ్ మీదున్న పేపర్ బ్యాగ్స్ చూసి వాటిలో ఉన్నవి చూస్తుంది అన్షిక. స్లీవ్లెస్ సన్నటి తాడుతో ఉన్న డ్రెస్సెస్ని చూసి వాటిని బ్యాగ్లోని పెట్టి దేవ్ గదికి వెళ్తుంది అన్షిక. షర్ట్ విప్పి షవర్ చేయడానికి వెళ్తున్న దేవ్ అన్షికను చూస్తూ ఏంటని అడుగుతాడు. గది లోపలికి వచ్చిన అన్షిక, ఇవి నీ నెంబర్ ఆఫ్ గర్ల్ ఫ్రెండ్స్ కోసం నువ్వు తీసుకున్నావని అనుకుంటా, కమలమ్మకు తెలియక నేనుంటున్న గదిలో పెట్టిందని అన్షిక వాటిని టేబుల్ మీద ఉంచితే ఓవర్ చేయకు, అవి నీకే, ఫర్ your kind information, నేను డబ్బుని మాత్రమే ఇచ్చాను కానీ ఎవరికీ ఇంతవరకు గిఫ్ట్స్ ఇవ్వలేదని అంటాడు దేవ్. నాకా, నేను ఇలాంటివి వేసుకోను దేవ్, నువ్వు నేను మాత్రమే ఉంటాం, వేసుకోవడానికి ఏం మాయ రోగం అని దేవ్ అంటే గుర్రుగా చూస్తుంది అన్షిక. అన్షిక బుగ్గలాగుతూ నీకు బాగుంటాయి అనిపించింది, వేసుకుని కనిపించవే అని వాష్రూమ్కి వెళ్ళిపోతాడు దేవ్. వాటిని తీసుకుని తన గదికొచ్చిన అన్షిక ఒక్కో దాన్ని చూస్తుంది. మరీ అంత పొట్టిగా లేవు కానీ క్యూట్గా ఉన్న ఆ డ్రెస్ని ఫ్రెష్ అయి వేసుకుంటుంది అన్షిక. దేవ్ కోసం తనే వండిన అన్షిక కమలమ్మను వెళ్ళిపోమని చెప్పి డైనింగ్ టేబుల్ మీద బౌల్స్ పెడుతుంటే దేవ్ టీ షర్ట్ స్లీవ్స్ని పైకి లాక్కుంటూ వస్తాడు. మోకాళ్ళ వరకున్న మ్యాక్సీలో హాట్గా ఉన్న అన్షికను చూస్తూ దేవ్ వచ్చి కూర్చుంటే దేవ్ని చూసి వడ్డిస్తుంది అన్షిక. తన డైట్ ప్రకారం వండిన అన్షికను చూస్తూ నువ్వు తిన్నావా అని మొట్టమొదటిసారి అడుగుతాడు దేవ్. నువ్వు తిన్నాక తింటాను, నువ్వు ముందు తిను దేవ్ అని అన్షిక అంటే ఆమె చేయి పట్టుకొని కింద కుదేసి చేతులు కట్టుకుంటాడు కానీ అని అంటూ. అన్షిక నవ్వుకుని రోటీని కర్రీలోకి డిప్ చేసి దేవ్ నోటికి అందిస్తుంది. ఆమె పెడుతున్నది తిన్న దేవ్ మొబైల్ నోటిఫికేషన్ సౌండ్కి మొబైల్ను చేతిలోకి తీసుకొని చూస్తాడు. ఆ రోజు నైట్ చూసిన మునాల్ అనే అమ్మాయి I am waiting అని మెసేజ్ సెండ్ చేసి ఉంటే చదువుకున్న దేవ్ సైడ్ స్మైల్ ఇస్తే అది చూసిన అన్షిక దేవ్ అని పిలుస్తుంది. దేవుని చూస్తూ ఒక్కదాన్నే పడుకోవాలంటే భయంగా ఉంది, ఈ రోజైనా నాతో ఉండొచ్చు కదా అని అడుగుతుంది అన్షిక. కమలమ్మను తోడుగా ఉంచుకో, అంతేకాని నన్ను కంట్రోల్ చేయాలని చూడకు. మళ్ళీ చెప్తున్నాను బాగా విను అంశు, ఈ పెళ్లి ప్రేమ అంతా బుల్షిట్, ఏమీ ఉండదు అందులో, తలనొప్పి విసుగు తప్ప. ఊహల ప్రపంచం నుంచి బయటికి రా, నీ బాధను చూడలేక వన్ ఛాన్స్ ఇచ్చానంతే, బాయ్ I am leaving అని సగంలోనే వదిలేసి వాటర్ తాగి అన్షిక బుగ్గకు ముద్దిచ్చి వెళ్ళిపోతాడు దేవ్. బుగ్గలు తడుముకొని వేరే దాని శరీరం తాకి దాన్ని ముట్టుకొని ఎలా నా దగ్గరికి వస్తున్నావు దేవ్, నాకెంత నరకంగా ఉంటుందో ఊహించవా? నా మనసు పిచ్చిది, నువ్వు క్లియర్గా చెప్తున్నా అర్థం చేసుకోలేకపోతుంది. పిచ్చిగా ప్రేమను పెంచుకున్నాను కదా అందుకే కాబోలు అనుకుని తినకుండా గదిలోకి వెళ్తుంటే అన్షికమ్మ అని కమలమ్మ వస్తుంది. అమ్మా నువ్వు అని అన్షిక అంటే దేవుబాబు మీకు తోడుగా ఉండమని చెప్పారమ్మా అని అంటుంది కమలమ్మ. అన్షిక మౌనం దాలిస్తే బాధపడకమ్మా, ఏదో ఒక రోజు ఖచ్చితంగా దేవుబాబు మీకు నచ్చినట్టుగా మారతారని మెయిన్ డోర్ని క్లోజ్ చేసి పదండమ్మా అని కమలమ్మ అంటే అన్షిక బెడ్రూమ్లోకి వెళ్తుంది. తమరు బెడ్ మీద పడుకోండమ్మా, నేను కింద పడుకుంటానని కమలమ్మ అంటే నేను కూడా నీ స్థాయి దాన్నే అమ్మా, సోఫాలో పడుకోనంటుంది అన్షిక. వద్దని కమలమ్మ భయంగా అంటే పర్లేదు పడుకోమని చెప్పి బెడ్ మీద పడుకుంటుందే కానీ తండ్రి సుధాకర్ గుర్తుకొస్తే ఎలా ఉన్నావు నాన్న, నేను లేనని బరువు పోయిందని సంతోషపడుతున్నావా, లేక నీ స్వార్థం కోసం అమ్మిన కూతురన్న బంధం గుర్తొచ్చి నేను వచ్చినందుకు బాధపడుతున్నావా అని మనసులో అనుకుంటుంది అన్షిక. మరుసటి రోజు కూడా దేవ్ రాకపోతే అన్షిక దేవ్కి కాల్ చేస్తుంది. ఎన్నిసార్లు రింగ్ అవుతున్నా అతను లిఫ్ట్ చేయకపోతే ఆశ చావక మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటుంది అన్షిక. చివరి రింగ్కు దేవ్ లిఫ్ట్ చేసి Dev I want more, come on baby అన్న అమ్మాయి మత్తుగా అంటున్న గొంతుకు అన్షిక మనసు మీద రంపంతో వెయ్యి ముక్కలు కోస్తున్నట్లుగా గుండె మీద సూదులతో గుచ్చినట్లుగా అనిపిస్తుంటే కన్నీరు ఆమె ప్రమేయం లేకుండానే చెక్కిళ్ళ మీదకి జారిపోతున్నాయి. అంశు ఎందుకు కాల్ చేసి విసిగిస్తున్నావు అని దేవ్ కరుగ్గా అంటాడు. సారీ దేవ్, 2 డేస్ నుంచి నువ్వు ఇంటికి రాకపోతే నీకేమయ్యిందో అని భయపడ్డాను. సారీ టు డిస్టర్బ్ you, ఇంకెప్పుడు చేయనని కాల్ కట్ చేసిన అన్షిక బెడ్రూమ్లోకి వెళ్ళి కిందకి మోకాళ్ళ మీదకి జారిపోయి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది అన్షిక.
Dev, I love you, you're so special అని ఆ మునాల్ అనే అమ్మాయి దేవ్ను హక్ చేసుకోబోతే విసురుగా నెట్టేసి, హక్ చేసుకుంటే నాకు మండుద్ది, సో don't dare again అని చెప్పిన దేవ్ షర్ట్ వేసుకుని ప్యాంట్ పాకెట్ నుండి ఒక నోట్ల కట్ట బెడ్ మీద విసిరి మొబైల్ తీసుకుని వెళ్ళిపోతాడు దేవ్. ఆ నోట్ల కట్టను తీసుకున్న Munal, Dev you are so sweet అని అనుకుంటూ కింద పడిన తన డ్రెస్ తీసుకుని వేసుకుని వెళ్ళిపోతుంది ఆమె కూడా. అర్ధరాత్రి కార్ విల్లాలో ఆగితే దేవ్ తన రూమ్కి వెళ్తూ అంశికతో రూడ్గా మాట్లాడడం గుర్తొచ్చి ఆమె కోసం వెనక్కి అడుగులు వేసి డోర్ ఓపెన్ చేస్తాడు. లైట్స్ ఆఫ్లో ఉంటే బెడ్ ఖాళీగానే దర్శనమిస్తుంది. అడుగు ముందుకు వేసిన అతనికి కింద ఫ్లోర్ మీదే ముడుచుకొని పడుకున్న అంశిక కనిపిస్తే దేవ్ మనసులో ఎందుకో కలుక్కుమన్న బాధ. ముని కాళ్ళ మీద కూర్చొని ఆమెనే చూస్తాడు దేవ్. ముడుచుకున్న పెదవులతో, వాచిన రెప్పలతో, ఎర్రగా మారిన సన్నటి ముక్కుతో ఉన్న ఆమెను చూసి చెంపని అరచేత్తో తాకితే చేతికి కన్నీళ్ల తడి తెలుస్తుంది. ఏడుస్తూనే పడుకుందని దేవుకి అర్థమైతే రెండు చేతుల్లోకి ఆమెను తీసుకుని మెలకువ రాకుండా బెడ్ మీద పడుకోబెడతాడు దేవ్. డిమ్ లైట్ ఆన్ చేసి బ్లాంకెట్ని కప్పి వెనక్కి వచ్చేసి తలుపు చప్పుడు కాకుండా వేసి తన రూమ్కి వెళ్ళిపోయి నిద్రపోతాడు దేవ్. మార్నింగ్ దేవ్ ముక్కును తాకుతున్న వైల్డ్ కాఫీ స్మెల్కు కళ్ళు తెరిస్తే అంశిక తన గదిలోనే తన రాత్రి విడిచేసి పడేసిన తన బట్టలను తీస్తూ గది మొత్తం సర్దుతూ ఉంది. లూజ్గా టై చేసిన హెయిర్, రెడ్ చుడీదార్లో ఉన్న ఆమెను చూస్తూ పైకి లేచి బాడీని స్ట్రెచ్ చేస్తూ బెడ్ దిగుతాడు దేవ్. దేవ్ను చూసి టేబుల్ మీద సాసర్తో మూసిన కప్ను తీసుకొని కాఫీ దేవ్ అని అంటుంది అంశిక. ఆమెనే చూస్తూ తీసుకున్న దేవ్ అంశిక మొహంలోకి చూస్తాడు. ఏ భావం లేకుండా ఉన్న ఆమెను చూస్తూ కాఫీ సిప్ చేస్తుంటే బాల్కనీ కర్టెన్స్ లాగి ఫ్రెష్ అవు దేవ్ అని వెళ్తుంది అంశిక. వెళ్తున్న అంశిక మోచేతిని పట్టుకుని ఆపిన దేవ్ మాట్లాడాలి నీతో అంటాడు. దేవుని చూడకుండా కన్నీటిని దిగమింగుకున్న అంశిక ఫ్రెష్ అవు దేవ్, బ్రేక్ఫాస్ట్ తీసుకుని వస్తానని అంటుంది దేవును వెనక్కి తిరిగి చూడకుండా. కప్ టేబుల్ మీద ఉంచిన దేవ్ అంశిక చేతిని లాగుతాడు. అతని ఛాతీ మీద ఆమె వాలితే మాట్లాడాలని అన్నాను, నీ పర్మిషన్ కావాలని కాదని అంటాడు కోపంగా. షర్ట్ లేని దేవ్ బాడీ నుంచి ఇంకా లేడీస్ పెర్ఫ్యూమ్ స్మెల్ వస్తూ ఉంటే అంశిక గుండెల్లో మంటలు రగులుతాయి. తల దించుకొని మౌనంగా ఉన్న ఆమెను చూసి దేవ్ కోపంతో ఆమె గడ్డం పట్టుకుని తల పైకెత్తుతాడు. ఎర్రటి మందారాలను ఆమె కళ్ళు తలపిస్తుంటే కోపంగా లేదా నా మీద అని అడుగుతాడు దేవ్. ఎందుకు దేవ్? నైట్ కోపంగా మాట్లాడినందుకు, నీతో వెళ్ళనని చెప్పి కూడా నా బాడీ నీడ్ కోసం వెళ్ళినందుకని అంటాడు దేవ్. నీ లైఫ్ నీ ఇష్టం, నేనెవరు నిన్ను రూల్ చేయడానికి Dev? Anshu, I'm sorry night కాల్లో హార్ష్గా మాట్లాడినందుకని అపాలజీగా అంటాడు దేవ్. దేవ్ చూస్తూ అని చిన్నగా నవ్విన అంశిక, నేనెవరు నీకు కాల్స్ చేయడానికి దేవ్? నేను నీకేమవుతానని నువ్వు నాకు ఆన్సర్ చేయాలి? తప్పు నాదే, I'm sorry, ఇంకెప్పుడు నీ పర్సనల్స్లోకి తల దూర్చనని చెప్పిన అంశిక దేవ్ చేతుల నుండి సున్నితంగా విడిపడి వెళ్ళిపోతుంది. అంశిక మాటలు ఎందుకో దేవ్కు ముళ్ళలా గుచ్చుతాయి. ఫ్రెష్ అయ్యి కిందకు వెళ్ళిన దేవ్ అంశిక కోసం చూస్తుంటే కిచెన్ నుండి వస్తూ కనిపించింది. వచ్చినప్పటి నుంచి తన కోసం ఆమె వండుతోంది, తనే తినిపిస్తోంది.
ప్లేట్లోకి ఇడ్లీ చట్నీ సర్వ్ చేసిన అంశిక దేవ్ మొహంలోకి చూడకుండా నోటికి అందిస్తుంది. కానీ అందులో అతనికి ఆమె ప్రేమ కనిపించదు. ఏదో మిస్ అయిన ఫీలింగ్. రెండు ఇడ్లీలు మాత్రమే తిన్న దేవ్ ఇంకా చాలని జ్యూస్ గ్లాస్ తీసుకుంటే ఎప్పట్లా కాకుండా అతని ఎంగిలి ప్లేట్లో కాకుండా తన కేసం వేరే ప్లేట్ తీసుకొని తింటుంది అంశిక. అన్నీ గమనిస్తున్న దేవ్ దవడ కండరాలు బిగుసుకుంటాయి కోపంతో. దేవ్ మొబైల్ మోగితే తింటున్న అంశికను చూస్తూ కాల్ లిఫ్ట్ చేసి చెప్పండి తాతయ్య అని అంటాడు దేవ్. దేవ్ ఒకసారి అంశికమ్మకు ఫోన్ ఇవ్వని అంటారు హరిచంద్ర గారు. ఎందుకు అని అసహనంగా అడుగుతాడు దేవ్. తను జాబ్ అడిగింది దేవ్. కోట్ల లాభాలనిచ్చే మన కంపెనీ ఉండగా పక్కకెందుకని నేనే చూశాను. ఒక మాట చెప్పాలి, అందుకే మొబైల్ ఇవ్వని అంటారు హరిచంద్ర గారు. మొబైల్ అంశిక ముందుంచుతాడు దేవ్. అంశిక మొబైల్ తీసుకొని హలో తాతయ్య గారు ఎలా ఉన్నారని అంశిక అడిగితే బాగున్నాను తల్లి, రేపటి నుంచి ఆఫీస్కి వచ్చేయమ్మా, డ్రైవర్ కార్తో వస్తాడని చెప్తారు హరిచంద్ర గారు. చాలా thanks తాతయ్య గారు అని అంశిక అంటే పరాయి దానిలా thanks ఏంటమ్మా అని హరిచంద్ర గారు కాల్ కట్ చేస్తే మొబైల్ దేవ్ కోసం టేబుల్ మీద ఉంచి హ్యాండ్ వాష్ చేసుకుని తన రూమ్కి వెళ్తుంది అంశిక. అంశిక వెంట వెళ్ళిన Dev what's going on Anshu అని కోపంగా అడుగుతాడు దేవ్. ఏమైంది దేవ్ అని అంశిక అంటే జాబ్ ఏంటి, ఆయన నీకు ఇవ్వడం ఏంటి, మరీ బ్రతకడానికి కూడా అవస్థలు పడుతున్నావా నువ్విక్కడ అని కోపంగా అంటాడు దేవ్. దేవ్ అరవకు, పనివాళ్ళు కమలమ్మ వింటారని అంశిక అంటుంది. డోర్ను కాలుతో తన్ని సో what answer it అని అంటాడు దేవ్. అంశిక దేవ్ని చూస్తూ నాకు ఊరికే నీ తిండి తినడం నచ్చట్లేదు దేవ్, నా అవసరాలు నువ్వు చూసుకోవడం అసలే ఇష్టం లేదని అంటుంది అంశిక. అంశిక చెయ్యి పట్టుకుని గోడకి అదిమి పెట్టి గొంతు పట్టుకుంటాడు దేవ్. సంద్రాలు నింపుకున్న ఆమె కళ్ళని చూస్తూ మరెందుకు నా వెంట వచ్చేసావు, అప్పుడు తెలియదా నీ అవసరాలు నేనే చూసుకోవాలని అని అడుగుతాడు దేవ్. అప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకొని నన్ను నీదాన్ని నీ భార్యను చేసుకుంటావని ఆశపడ్డాను దేవ్. భార్య ఎప్పుడు భర్తకి బరువు కాదు బాధ్యత అవుతుంది అని అంటుంది అంశిక. జస్ట్ షటప్ అంశు, తిప్పి తిప్పి అక్కడికే రాకు, నాకు టెంపర్ లేచుద్ది. నువ్వు జాబ్ చేయడం అస్సలు నాకు ఇష్టం లేదు. నీ మంత్లీ నీడ్స్ జస్ట్ నేను ఒక్కరోజు తాగే స్కాచ్ బాటిల్ ఖరీదు అంతే, అది కూడా కాదు, వాటికే నువ్వు సెల్ఫ్ రెస్పెక్ట్ పోయి జాబ్ చేయాల్సిన అవసరం లేదని కోపంగా అంటాడు దేవ్. నో దేవ్, నేను ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నాను. నీ పర్సనల్స్లోకి నేను ఎలా అయితే ఇన్వాల్వ్ అవ్వనో నువ్వు కూడా అవ్వకుండా ఉంటే మన మధ్య గొడవలు రావని అంటుంది అంశిక. సో నా మాట అంటే నీకు లెక్కలేదని అంటున్నావు అంతేనా అంటాడు దేవ్. నో, రేపొద్దు నువ్వు నన్ను బర్డెన్గా తలనొప్పిగా ఫీల్ అవ్వకూడదని అంటున్నానని అంటుంది అంశిక. ఇది నువ్వేనా అంశు, నాకు తెలిసిన అంశుకు ఇన్ని మాటలు రావని దేవ్ అంశికను వదిలి దూరం జరుగుతాడు. ఆ అంశును నువ్వు నైటే చంపేస్తావు దేవ్ అని మనసులో అనుకున్న అంశిక దేవునే చూస్తూ నీకు నచ్చినట్టు నువ్వుంటున్నప్పుడు నాకు నచ్చినట్టు నేనుండటంలో తప్పు లేదు కదా దేవ్ అని అంటుంది అంశిక. ఫైన్, నువ్వు జాబులా చేస్తావు నేను చూస్తానని గది తలుపు వరకు వెళ్ళిన దేవ్ వెనక్కి తిరిగి అంశికని చూస్తూ నన్ను గెలక్కుండా ఉంటే నీకే బెటర్ అంశు అని కోపంగా చెప్పి వెళ్ళిపోతాడు దేవ్. మరుసటి రోజు దేవ్ లేచేసరికి అంశిక ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటే దేవ్కు కమలమ్మ ఇచ్చిన కాఫీ మింగుడు పడక కప్ని విసిరికొట్టి నువ్వెందుకు కాఫీ తీసుకొచ్చావు కమలమ్మ, అంశు ఎక్కడా అని అడుగుతాడు దేవ్. అంశికమ్మ ఉదయమే ఆఫీస్కి వెళ్ళిపోయింది కదా దేవ్ బాబు అని కమలమ్మ భయం భయంగా అంటుంది. What the వెళ్ళకని నైట్ అంతగా చెప్పినా వెళ్ళిందా అది అని కోపంగా పళ్ళు నూరిన దేవ్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతే కమలమ్మ పాపం అంశికమ్మ ఇంటికొచ్చాక దేవుబాబు ఏం చేస్తారో ఏంటో. శివయ్య నువ్వే అమాయకపు పిల్లని కాపాడాలని అనుకుంటుంది మనసులో. కదా ఇంకా ఉంది. మరి దేవ్ మాట కాదని అంశిక ఆఫీస్కి వెళ్ళింది జాబ్ చేయడానికి. ఇప్పుడు దేవ్ ఏం చేస్తాడు? మరి అంశిక మనసులో ఉన్న ప్రేమ దేవ్ని కరిగిస్తుందా? ఆల్రెడీ అంశిక అంటే తన మనసులో ఎక్కడో ఉన్న ప్రేమని మరి దేవ్ గుర్తిస్తాడా? వీళ్ళిద్దరికీ అసలు పెళ్లి జరుగుతుందా? జరిగితే వీళ్ళిద్దరు సఖ్యంగా ఉంటారా? ఎలాంటి అబద్ధాలు లేకుండా ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీలో హై బటన్ కనిపించిన వాళ్ళందరూ దయచేసి హై బటన్ ప్రెస్ చేసి ఛానల్ గ్రోత్కి హెల్ప్ చేయండి. మీరు అలా హెల్ప్ చేస్తేనే కదా మన వీడియోస్ మరికొంతమందికి చేరువై మరింతగా ఈ స్టోరీ ఇంకొంతమందికి వెళ్తుంది. అలాంటప్పుడు నేను మరింత హుషారుగా మీకు మంచి స్టోరీస్ అందించడానికి ప్రయత్నిస్తాను. కాబట్టి హై బటన్ కనిపించిన వాళ్ళందరూ కూడా తప్పకుండా హై బటన్ని ప్రెస్ చేయండి. లైక్ కూడా తప్పకుండా చేయండి. అలాగే స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. మార్నింగ్ పెట్టిన వీడియోకి అసలు కామెంట్స్ ఏమంతగా రాలేదు. దీన్ని బట్టి మీకు ఈ స్టోరీ నచ్చలేదా అని నాకు అనిపిస్తోంది. కానీ ఈ స్టోరీ మొత్తం నేను చదివాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందు ముందు మీరు ఊహించలేని ట్విస్టులు ఉంటాయి. దేవ్ అలాగే ఈ అంశిక జీవితంలో రాబోయే కొత్త పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి.